ఏ గోదావరి పాట వడబోసు వియ్యాలే. ఓ ఎన్ని దేవాయా వియ్యాల ఎండొచ్చినారా వియ్యాలే. ఏ మంచి దేవాయా వియ్యాలే మనదొచ్చినారే వియ్యాలే. ఏ శేఖర్ దేవాయా వియ్యాల సింగినారా వియ్యాలే. ఏ గోదావరి నాయ్యా ఉదయాలో వియ్యాలే. ఏ బొట్టలే వియ్యాలే భూమి వియ్యాలా. ఏ ముగ్గురు జాగ్రత్త వియ్యాలే కోరలేరే వియ్యాలే. ఏ నలుగురు జాగ్రత్త వియ్యాలో నలుగురు లేరు వియ్యాలా. ఏ ఐదుగురు జాగ్రత్త వియ్యాలా అంతల వియ్యాలే. ఏ పది మంది జాగ్రత్త వియ్యాలే పక్కన లేరు వియ్యాలా. ఏ అల్లగా అల్లగా వియ్యాలే మూడు రేగులు వియ్యాలా. ఏ బొట్టలే బుట్ట పైన ఎలకలే వియ్యాలే. అలా సీమరాజ్యంగా పుట్టండి. ఆ సీమలు ఎత్తే నాలుగిందో నలుగురిలో కూడా ఎక్కువ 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 అంట.
అలా వెలికేకలేసుకుంటా
అలా ఎలగేస్తున్నారు పోయన్నా.
గోయిందా బెజవాడ కనకదుర్గమ్మ గోయిందా, అమ్మ రాజరాజేశ్వరి గోయిందా, బాబు నల్ల వాడు బాబు నావలగల తండ్రు బాబు నీ ఏడు కొండలకు బాబు యాగవందనమయ్యా అధికారి మారముడు నీకు పదివేలు దండాలు. మరి గణపతి దేవుడండి ఎటువంటి వాడండి? గౌరమ్మ పుత్రుడు మరి గంగతనుడయ్యా. మరి కొట్టిన చెరుకులు కుమ్మరటి పళ్ళండి, నరికిన చెరుకులు నల్లటి పళ్ళయ్యా. మరి.
ఏడుగాదంటాము ఎరుక యావడమండి, ఘనమైన పూజ అండి, ఎంతమంది తింటారు నీ ఘనమైన పూజ అండి. మరి ఎంత మామిడి పళ్ళు వందటి పళ్ళు అండి. గణపతి నీ పూజ గనుముకు చేసేము గణపతి ఓసారి మరి గట్టెక్కున తండ్రి. మరి ఎక్కలో మా ఎక్కు బయటపడదరికమ్మ నూటొక్క మెట్టికి మరి నూరు దండాలు అక్కియా. నువ్వు కృష్ణ తీరమైన నువ్వు వెలిసిన అక్కియా మా బావ మళ్ళీకి మరి వందనాలు అక్కియా. మరి అర్ధరాత్రి వేలక్క నిద్రాత్రి వేలక్క నీ తల్లి పేరమ్మా నిన్ను కేకేస్తాది అక్కియా. మరి బాల పాపల మీద చిన్నారి పాపల మీద ఎక్కెక్కి గోపాలు నువ్వు చూపించద్దు అక్కియా. మరి మాయదారి ప్రజలు మాయమైపోతారు అక్కియా. గోయిందా ఎరా గోతులో ఉడకనా పిల్లకెడతాను దాని మీద దేవుడికి కడుతున్నావా?
ఓయ్ అమ్మా, ఈ పిల్ల దేవుడు అనుకుని, ఈ పిల్ల దేవుడు అనుకుని ఈ పిల్లగడేస్తాను.
ఓయ్ ఏది ఈ పిల్ల దేవుడుకుని ఈ పిల్ల కడుతున్నావా?
నువ్వు ఎలా పడితే అలా కొడేస్తావే.
ఏ ఏం చేస్తావేంటి?
నువ్వు ఎలా పడితే అలా కొట్టావనుకో, నువ్వు చెయ్యి తట్టుకుని అడుగుతావు.
ఒకసారి అడిగానియా?
ఇప్పుడు అడిగేవనుకో నిన్నే అంటారు.
నన్ను తింటారా?
ఆ వినగా పాడపోయాకో నిన్ను మీ అన్ని నీది అంటారు.
నన్ను తను నిన్నే తింటారు. ఏ అన్నీ అప్పారన్నీయా?
నిన్ను మీ అప్పరని నేను. ఆ ఇగో చెల్లమ్మ, ఇగో నీ బుట్ట.
ఆహా ఓయ్ చూసా చూసానియా
ఏమన్నాడు?
ఏమ్మా ఏ
ఏమన్నాడు?
పొద్దున పడితే పొద్దు భూమి పొద్దు జాన అన్నాడు. ఏమన్నా అనుకున్నా?
ఏమన్నాడు?
ఇదిగో పిల్ల, ఇదిగో నీ బుట్ట.
ఓయ్,
అమ్మా చలాయి, ఇదిగో నీ పిల్ల లేదు, ఇదిగో చలాయి నీ పుట్టినాడమ్మా.
ఓయ్ ఆ ఎలా అన్నాడా?
మా చుట్టూని సొట్టోలు గుడ్డోలు చోటోలు దాపడిస్తే ఇలాగ ఎడుతుందమ్మా.
ఆ అది అది అందరు కట్టుబడి మానేయని
ఇది గుడ్డిది, ఇది సొట్టది, ఇది ఎలకెళ్ళి.
ఇది నడ్డిదా? అమ్మలారా అక్కలారా మీరు ఒక్కలారా మీరు చెల్లెలారా మరి ఓ యక్క ఓ చెల్లియా కాటూరే మీరా అది మరి నాకన్నా పెద్దోళ్ళు మా యక్క మరి మాకన్నా చిన్నోళ్ళు మాకు చెల్లెలా అది మీరు అల్లారా చేయకుండా మీరు అలా చెప్తే ఓ అది దేవికో ఎరుకో చెప్పానమ్మా.
ఓయ్
అది మీరు అల్లారా చేయకుండా మీరు అలా చెప్తే నేను అదరి నీదేవికో సోదో చెప్పానమ్మా. అది మరి కూర్చున్న సవారి నిజవానవా, మరి వస్తున్న సవారి యగవానవా. అది మీరల్లారా చేయకుండా మీరలా గెంతే నేను అదరి నీ దేవికో సోదో చెప్పోనమ్మా. అది మీరు అక్కలారా మీరే చెల్లెలారమ్మా. ఓ అమ్మలారా, మరి ఓ ఎక్క ఓ చెల్లియే రాజుల మీరా. అది మరి నాకన్నా పెద్దలే
ఏం చెప్తావు మేనగోళ్ళ?
మా ఎక్కలారమ్మోయా. ఓ అమ్మలారా, మరి నాకన్నా చిన్నలు మాకు చెల్లెలా. అది మీరల్లారా చేయకుండా మీరలాగంతేను. ఓ అమ్మలారా, నేనాదరి నీ దేవికో ఎరుకు చెప్పాను. అది నేను ఎరుకు చెప్పుతాను ఎరుకు. నేను సోది చెప్పుతానమ్మా సోది.
నీ సోద ఎవడికొద్దామా?
ఒరే నీకు చెప్పనా వచ్చిండు ఒంటి ముఖం వచ్చిన వాడికనా?
అబ్బో నీతో చెప్పించుకుందామని వచ్చాను మరి అంత దూరం నుంచి నేను.
మరి ఎంత ఉంది వచ్చా మరి?
ఆ నీ అమ్మ నీకు ఎన్ని మొఖాలు ఉన్నాయటి?
ఆ అన్నయ్య నాకైతే రెండు మొక్కలు అన్నయ్య.
ఓయ్ ఏం చేస్తారు రెండు మొఖాలు?
రెండు మొక్కలు ఏం చేశారు అనుకున్నావు? లోన మొక్క ఉందా, పైన కోట ఉంది రంగు ఉంది కదా అది.
రెండు ఉందా?
ఆ ఏడి నీ మూడు మొక్కలు ఏం చేసావేంటి?
నాకు ఉన్నాయి మూడు మొఖాలు. ఏం చేస్తారంటే
ఆ
ఏం చేశారు బామ్మద్ది?
ఒరే మాయా దగ్గర ఒరే మీ పిల్ల నేను
ఓయ్
ఆ
మా పిల్ల నువ్వునే ఒక్క వెళ్ళైంది కాదు.
నా కొత్తగా పిల్ల అయింది కదా, ఇద్దరు కలిసి పెద్దాపురం మరణంతో తీర్థానికి వెళ్ళాం.
మైలమ్మ తీర్థం వెళ్ళావు, తీర్థం వెళ్ళాక అటుపడి ఇచ్చేసి
తీర్థానికి వెళ్తా అమ్మవారికి అస్తరం పట్టుకోవాలి ఇంటికెళ్ళి అమ్మవారికి ఇచ్చేసి తీర్థం మైగా నడిచేస్తారా.
వాళ్ళు తీయమన్నారు.
తీర్థం వచ్చావు.
నడిచి రాపతికి వాళ్ళు తీయమన్నారా?
ఆ, ఏమన్నది?
మా ఆవిడ ఏమన్నదనుకున్నా, ఏమండి ఏమండి మొగుడు గారు, మీరు ఏ బీచ్ తీసుకెళ్ళా, ఏ పార్క్ తీసుకెళ్ళా, ఏ ఎస్ఆర్ఎంటి మాల్ తీసుకెళ్ళా, ఎక్కడ తీసుకెళ్ళా ఏం కొనట్లేదండి.
ఆహా, ఏది ఎక్కడ తీసుకెళ్ళా? ఆహా, ఏం కొంటలేదండి?
అమ్మాయి ఆవిడ ఏం కోరుకుంది అనుకున్నా, మూడు బత్తా బఠానీలు కోరుకుంది.
ఏం కోరుకుందండి? నువ్వు ఎవరు తిన్నాక వ్యాపారం అంటగా.
వ్యాపారం కంటే మా ఆవిడ తిన్నాకే మా ఆవిడ నీకులా సన్నం కూడా అనుకున్నావేంటి?
ఒరే బాబు, మీ ఆవిడ ఎలా ఉంటది?
మా ఆవిడ ఆరు పిప్పలా కూడా ఏం డబ్బులు వస్తున్నాయని నాకే ఆశ ఎక్కువ మరి.
మీరు అంత అమ్మాయి చేసుకున్నారా? నీకు ఇంటితో పాటు బాబు. ఆహా,
ఇంటికాడ మామందరిని చేసుకొని మూడు లక్షలు ఇస్తాడు.
ఎందుకు వాళ్ళ మా వాళ్ళ మా బండి ఎక్కలేదు.
ఆహా, ఓయ్, ఏం చేసావు?
నేనేం చేసిన అనుకున్నా, ఈ జోబులో చేయగట్టాను, ఈ జోబులో చేయగట్టాను, ఈ జోబులో చేయగట్టాను, ఈ చిలక వ్యాపారం గడి కూడా.
ఎలకొడిసినది చుంచుకొడేసినది ఈ కొడిసాడు చలకలిగాడు వ్యాపారం.
రే నాకేమో తోచగా నేను ఆ గోడ దూకుపోతున్నారా.
ఆహా, మీ ఆవిడ ఎంకలాగి.
మా ఆవిడ వెనక లాగేసింది.
ఆహా, మీరు పుడతానే మూడు మొక్కలతో పుట్టారు, పంచేతలు కాదు
ఏమిటి ఏమిటి మూడు మొక్కలు ముచ్చలేడు మొగుడు గారు, ఆ రెండు మొక్కలు ఎందుకు పని చేస్తలేదు? పెద్దప్పుడు మార్బుల్ కొట్లో తాగడ పెట్టేసి ఆ డబ్బులు తెచ్చి ఆ సోకర్ గారికి ఇచ్చారు.
తాకలనేసి ఆ చాకరికి ఇచ్చమన్నారు. ఇదమ్మా ఒకటి రెండు చలక.
అమ్మ సెలకాయ, అమ్మ సెలయి, ఇదమ్మా మా మూడు మొగాలు కదా, నీకు రెండు మూడు మొక్కలు అంటే
ఓయ్
ఆహా,
ఎక్కడ రమ్మంటావు? పొద్దున్న పిఠాపురం పాలకాయ కాడికి వచ్చి అక్కడ చెప్తావా?
ఇద్దరు వచ్చి చలకలు వచ్చి.
అక్కడ పంచి పెట్టేస్తారు మొక్కలు. అమ్మలారా, అక్కలారా, ఊరమ్మలారా, అయ్యలారా, తల్లులారా, తండ్రులారా, ఓరమ్మలారా, అయ్యలారా, తల్లులారా, తండ్రులారా, మీరల్లారి చెయ్యొద్దాము ఓ అమ్మలారా, మీరల్లారా చెయ్యకుండా మీరలాగేనా, మీరల్లారా చెయ్యకుండా మీరలాగేనా, అబ్బబ్బా, మీరల్లారా చెయ్యొద్దు గోల పెట్టొద్దమ్మా. అమ్మ మాకు చెప్పిన గురువు పేరైనా తెలుపుదను, అమ్మ మాకు చెప్పిన గురువు పేరైనా తెలుపుదను. అమ్మ కాకినాడ తాలూకా సామర్ల కోటమ్మ, అమ్మ కాకినాడ తాలూకా సామర్ల కోటమ్మ, అమ్మ ఎగువ సామర్ల కోట దిగువ యాట్ల పాలు, అమ్మ ఎగువ సామర్ల కోట దిగువ యాట్ల పాలు, అమ్మ ఎట్ల బోలో గ్రామంలో ఓ అమ్మలారా, అమ్మ ఎట్ల బోల గ్రామంలో నా గురువు కాపురమ్మ, మేము వరణానికైతేనే గొల్లాల వాళ్ళము, మేము వరణానికైతేనే యాదమ్మ రాజులము, మరి ఇంటి పేరైతేనే అల్లు వారోయమ్మ, అమ్మ అల్లు వాడు ఓయమ్మలారా. మరి అల్లు అప్పారావు వైనా మా గురులమ్మ. అమ్మ వందనాలు నా గురువు ఓ అమ్మలారా. అమ్మ మీకు మా వందనాలు నా గురువా. అమ్మ విద్య నేర్పిన వారు మా మేన మామండి. అమ్మ చదువు నేర్పిన వారు మా మేన మామండి. అమ్మ సభలోనే నా గురువు చల్లగా ఉండాలి. అమ్మ సభలోనే నా గురువు సాయమై రావాలి. అమ్మ వందనాలు నా గురువు ఓ అమ్మలారా. అమ్మ మీకు నా వందనాలే నా గురువు. ఏడు కొండలు ఎరుపు ఏడుముగా తెలుపదను. నేను వాసులు ఎరుపు చిత్తంగా తెలుపదను. మీరల్లారా చెయ్యొచ్చు బాల పెద్దమ్మ. అమ్మ వందనాలు నా గురువు ఓ అమ్మలారా. అమ్మ నీకు మా వందనాలే నా గురువు. అమ్మలారా అక్కలారు ఓ రాజావి లక్కలారా రమ్మరారు రండమ్మ శృంగారు గాజులారు. అమ్మరారమ్మ శృంగారు గాజులారా నేనెరుకు చెప్పాను గాజులారు. అమ్మ నేనెరుకు చెప్పాను అమ్మలారు మరి ఏడు గడియలకు గాజులారు. అమ్మ గోపాలి బాలాయి అమ్మలారు దాసులారు. అమ్మ నేనెరుకు చెప్పాను అమ్మలారు ఆ ఏడు గడియలకు గాజులారు. గోపాలు తాగిన బాలాయి అమ్మలారా మాటలాడుతున్నారు దాసులారు. అమ్మ నేనెరుకో చెప్పేనా అమ్మలారు ఆ ఏడు గడియలకు దాసులారు. మరి గొల్ల వీలక్కాల అమ్మలారా ఓ గోపిలారమ్మ దాసులారు.
అయ్యే కాపీ రకాల అమ్మలారు. నేను ఎరికి చెబుతాను ఎరుకో. నీకు చెప్ప నాకు వచ్చాడు రా గోతిలో కొడుకానా.
ఓ.